బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు ఇప్పుడు మీరు ఆత్మలందరకు పరంపిత పరమాత్మతోటి తెగిపోనటువంటి సంబంధాన్ని నిభాయించేటువంటి వరదాని మూర్తులుగా కావాలి. వరదాని మూర్తి పిల్లలే బాపును ప్రత్యక్షం చేయగలుగుతారు. ఏ పిల్లలైతే బేఫికర్ బాద్షాహ్గా, నిశ్చింత చక్రవర్తులుగా తేలిగ్గా ఉంటారో వాళ్ళే బాపుతో పాటు సంబంధంను అటూట్ అనగా తెగిపోకుండా ఉంచుకోగలుగుతారు. ఇప్పుడు పిల్లలైన మీరు సదా స్వయం పైన అటెన్షన్ పెట్టుకొని స్వయం చెకింగ్ చేసుకుంటూ నేను శాంత స్వరూపంగా హల్కాగా ఉన్నానా అని అటెన్షన్ తోటి పరిశీలించుకోండి. ఎందుకంటే తేలిగ్గా ఉన్న ఆత్మలే బాపుకు సమీపంలోకి బాపు సమానంగాను చేరుకోగలరు. ఏత ఏ విధంగా అయినా సరే బరువు మోసేటువంటి ఆత్మలు ఆ బరువులకి కిందకు లాగబడతారు. అందుకని బాప్ సమానంగా ఎలా అవుతారు? బరువు ఉంటే అల్కాగా తేలిగ్గా బాప్ దగ్గరికి చేర చేరలేరు. డబల్ లైట్ స్వరూపంగా బాప్ సమానంగా కాలేరు. అందుకని ఇప్పుడు బాప్ యొక్క శ్రీమత ప్రమాణంగా శ్రీమతానుసారంగా పురుషార్థం చేసి బాప్ సమానంగా కండి. ఇదే ఇప్పుడు చేయాల్సిన పురుషార్థం. ఇప్పుడు లేనిదే మరెప్పుడు లేదు. ఇప్పుడు చాలా కొద్ది సమయమే ఉన్నది. బాపుకు ప్రియంగా కండి, చదువుకోండి, ప్రేమ అనండి, చదువు అనండి, తపస్సు అనండి, ఇవన్నీ కూడా బాప్ సమానంగా తయారు చేయటానికే. మీ లోపల జ్ఞానం యొక్క గుణాలు, శక్తులు బాప్ సమానంగా తయారు కానివ్వవు.
జ్ఞాన గుణాలు శక్తులు బాపు ద్వారా పొంది పురుషార్థం చేస్తే సమానంగా కాగలుగుతారు. ఏ కారణం వల్ల అయినా సరే మీ లోపల సోమరితనం వస్తే దీనికి చాలా తెలివితేటలతో పాటు స్వయం చెకింగ్ కూడా చేసుకొని స్వయంను బాప్ సమానంగా తయారు చేసుకోవాలి. ప్రతి సెకండు తేలికగా, బేఫికర్గా, సంతృప్తిగా అయ్యి ఖుషిగా ఉండగలుగుతారు. అంటే దీని అర్థం ఏంటి? కనెక్షను బాపుతో పాటే ఉండాలి. మీ యొక్క చెకింగ్ ప్రతి సెకండు కూడా అన్ని రకాలుగా చేసుకుంటూ ఉండాలి. అనగా సదా ప్రతి పరిస్థితిలోనూ స్థితిలోనూ చెకింగ్ ఉండాలి అని. తేలికగా ఉండటం అనగా ఏ రకమైన బోజ లేకుండా ఉండటం, ఆసక్తి లేకుండా నిశ్చింత చక్రవర్తులుగా, చింతాముక్తులుగా, సంపూర్ణ భావంగా, సంతృప్తిగా స్వయంతోటి బాపుతోటి అన్ని ఆత్మలతోటి కంప్లైంట్స్ లేకుండా సదా ఖుషీగా, అనగా మానవమానాల్లో, నిందాస్తుతిలో, స్మృతిలో, ప్రతి ఒక్క పరిస్థితిలో కూడా ఖుషీగా ఉండాలి. దీన్నే బాప్ సమానమైనటువంటి స్థితి అని అంటారు. అచా పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి.